Hi NEET twenty twenty five aspirants and parents, welcome back to my channel. మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ మన ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి నీట్కి సంబంధించిన క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ అయితే మారిందని మనకి వార్తా కథనం అయితే వచ్చింది. మనకి దానికి సంబంధించిన విధి విధానాలు అఫీషియల్గా మరి వీళ్ళ యొక్క NEET ట్వంటీ ట్వంటీ ఫైవ్ వాళ్ళు అయితే ఒక మరి అప్డేట్ అయితే ఒకటి పబ్లిక్ నోటీస్ అయితే రిలీజ్ చేశారు. ఆ నోటీస్ ప్రకారం మరి ఛానల్ ఎక్కడికి వెళ్ళేసి ఇక్కడికి వెళ్ళినట్టయితే ప్రతి ఒక్కరికి కూడా మరి అక్కడ మరి అదేవిధంగా ఇక్కడికి వెళ్ళినట్టయితే మరి ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఉండేటట్టు కూడా మరి ఈ NEET N I N T A dot N I C dot ఇన్లో notification మరి విడుదలకు సంబంధించిన వివరాలు ఉంటాయి. మరి ఇక్కడ సంబంధించిన మరి clarification on question paper pattern, examination duration. Examination duration అయితే మరి ఇంతకుముందు ఎంత ఉంది, మరి ఇప్పుడు ఎంత ఉందో ఆ డీటెయిల్స్ కూడా ఒకసారి చూద్దాం. మరి మరి అదేవిధంగా చూసినట్టయితే మరి దీన్ని ఒకసారి డౌన్లోడ్ చేద్దాం. We we can download it, download చేద్దాం. మరి ఈ పబ్లిక్ నోటీస్కి సంబంధించిన ప్యాటర్న్ అయితే అఫీషియల్గా ఇవ్వటం జరిగింది. ఇంతకుముందు అయితే మనకి మనకి థర్డ్ పార్టీ వెబ్సైట్లో నుంచి అక్కడ ఇక్కడ ప్యాటర్న్ చేంజ్ అయిందని ట్వంటీ ఫిఫ్త్న అయితే ఇవ్వటం జరిగింది. మరి పబ్లిక్ నోటీసు, ఈ పబ్లిక్ నోటీస్కి సంబంధించిన sub subject clarification and question paper pattern and examination duration. Examination duration, question paper pattern ఎలా ఉంది, ఎగ్జామినేషన్ డ్యూరేషన్ ఎంత, examination duration National Testing Agency has been conducting NEET U G twenty ten since రెండు వేల పంతొమ్మిది నుంచి NEET కండక్ట్ చేయడం జరుగుతుంది. All NEET aspirants are hereby informed that the question paper pattern and examination duration will revert the Covid format where there no where there will not any section B. అంటే సెక్షన్ బిని వీళ్ళు కంప్లీట్గా ఎలిమినేట్ చేయటం జరుగుతుంది. ప్రీ కోవిడ్, కోవిడ్కి ముందు, కరోనాకు ముందు సెక్షన్ బి లేదు anymore. Hence there will be total of one eighty, మరి నూట ఎనభై కంపల్సరీ క్వశ్చన్స్ ఉండేవి. నలభై ఐదు క్వశ్చన్స్ ఈచ్ ఫిజిక్స్, ఫిజిక్స్లో నలభై ఐదు క్వశ్చన్స్ ఉండేవి, కెమిస్ట్రీ నలభై ఐదు, బయాలజీ అంటే బాటనీ జువాలజీలో తొంభై, which will attempted by the candidates in one eighty minutes, thereby removing any optional questions and extra time introduced by due to Covid. మరి ఆ కోవిడ్ టైంలో ఆ విధంగా ఉంది కోవిడ్కి ముందు. మరి అదేవిధంగా చూసినట్టయితే మనకి question paper pattern, the question paper pattern consist of ప్రస్తుతానికి ఇంతకుముందు రెండు వందలు ఉండేది. రెండు వందల్లో మరి సెక్షన్ బిలో మరి సెక్షన్ బిలో పదిహేను ఉండేవి. పదిహేను క్వశ్చన్స్లో మనం పది అటెంప్ట్ చేయాలి, ఐదు చాయిస్ ఉండేది. సెక్షన్ ఏలో ఏంది థర్టీ ఫైవ్, థర్టీ ఫైవ్ పది ఫార్టీ ఫైవ్, ఫార్టీ ఫైవ్ క్వశ్చన్స్ ఉండటం జరిగేది. మరి అదే క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ ఎలాగుందో ఇప్పుడైతే చూద్దాం. Question paper pattern, the question paper consist of one eighty compulsory questions, నూట ఎనభై compulsory questions. The provision for optimal optional questions introduced temporary during COVID nineteen and pandemic will no longer available. అది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. ఓన్లీ ఇంతకుముందు రెండు వందల క్వశ్చన్స్ ఉండేవి. ఈ రెండు వందల క్వశ్చన్స్ సంబంధించిన ఇన్ఫర్మేషను మరి ఇప్పుడు నూట ఎనభై క్వశ్చన్లు ఉండటం అయితే జరిగింది. ఆల్రెడీ మనం ఛానల్ ఇంతకుముందు వీడియో చేసాము. ఆ వీడియో కూడా మరి వీడియో ఉంది. వీడియో మరి ఎన్ని క్వశ్చన్స్ ఉండొచ్చు అనేది ఒక వీడియో చేయడం జరిగింది. మరి ఎగ్జామినేషన్ డ్యూరేషన్ వచ్చి ఎగ్జామినేషన్ డ్యూరేషన్ వచ్చి the total duration of the examination will be one eighty minutes. అది గుర్తుపెట్టుకోండి. నూట ఎనభై నిమిషాలు, నూట ఎనభై నిమిషాల్లో నూట ఎనభై క్వశ్చన్లు చేయాలి. ఒక్కొక్క క్వశ్చన్కి one minute for each question, each క్వశ్చన్కి వన్ మినిట్ ఆన్సర్ ఉండటం జరుగుతుంది. మరి students last year twenty twenty four twenty two twenty త్రీకి సంబంధించిన టెస్ట్ ప్యాటర్న్ అయితే ఈ విధంగా ఉంది. The test pattern test pattern of the NEET U G twenty twenty three comprises four subjects. Each to each subject will consist of two sections. Section A section A will consist of thirty five questions, section B fifteen questions ఉండేయంట. Out of ఇది కరోనా టైంలో out of fifteen questions candidate can choose attempt any ten questions. The total of questions utilization of remains the same. Section ఏలో థర్టీ ఫైవ్ ఉండేవి, మరి సెక్షన్ బిలో ఫిఫ్టీన్ ఉంటాయి. ఈ సెక్షన్ బిలో మరి సెక్షన్ ఏ మరి సెక్షన్ ఏలో థర్టీ ఫైవ్ అంటే మరి సెక్షన్ బిలో ఏం చేస్తారంటే ఫిఫ్టీన్ అంటే ఇప్పుడు సెక్షన్ బిలో టెన్ క్వశ్చన్స్ అనమాట. టెన్ క్వశ్చన్స్ ఇచ్చే అవకాశం ఉంది. టెస్ట్ టెన్ క్వశ్చన్స్ ప్రతి ఒక్క సబ్జెక్ట్కి నలభై ఐదు క్వశ్చన్స్ ఉండి the candidates are advised to read all fifteen questions in each subject of section B before they start attempting the question paper. In in the event of the more ten questions, first ten questions answered by the candidate. ఇప్పుడు ఓన్లీ నలభై ఐదు నలభై ఐదు క్వశ్చన్లు ఇస్తారు. మరి వన్ ఎయిటీ మినిట్స్ అనమాట. One eighty questions one eighty minutes ఇవ్వటం. చూసినట్టయితే చూసినట్టయితే the clarification on question paper pattern and examination pattern NEET U G twenty twenty the National Testing Agency has been conducting ఇవి ఈ విధంగా జరిగింది. మరి will not be where there will be నా there will not be any section B any more. Covid ముందుకు సెక్షన్ ముందు సెక్షన్ బి ఉండేది కాదు, తర్వాత సెక్షన్ బి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇప్పుడు క్వశ్చన్ ఇప్పుడు క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ ఎలా ఉందంటే మరి క్వశ్చన్ పేపర్ వన్ ఎయిటీ One eighty compulsory questions, provision of optional questions and introduce temporary COVID has been no longer be element. అంటే సెక్షన్ బి ఉందో లేదో కానీ వన్ ఎయిటీ క్వశ్చన్స్ మాత్రం ఇస్తారు. ఇంతకుముందు రెండు వందల రెండు వందల క్వశ్చన్స్ ఇచ్చేవాడు, టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఇచ్చేవాడు, టూ ట్వంటీ మినిట్స్ టైం ఇచ్చేవాళ్ళు, two hundred minutes two twenty two two minutes time ఉండేది. మరి ఈసారి మరి టైం కూడా రెడ్యూస్ చేయటం జరుగుతుంది. ఇంతకుముందు అయితే చూసారా మరి త్రీ అవర్స్ ట్వంటీ మినిట్స్ ఉండేది, త్రీ అవర్స్ ట్వంటీ మినిట్స్ ఉండేది. ఈ ట్వంటీ మినిట్స్ ఇప్పుడు నో లాంగర్ అవైలబుల్ అనమాట. క్యాండిడేట్స్ కొంచెం ఈసారి మరి కష్టపడి చదవాలి. ఈసారి టైం మేనేజ్మెంట్ ఉంది, టైం మేనేజ్మెంట్ పక్కాగా ఉంటుంది. ఇమ్మీడియట్గా టైం మేనేజ్మెంట్ లేనిది ట్వంటీ మినిట్స్ మరి మీకు తీసేసారంటే ట్వంటీ మినిట్స్ చేసే తీసేశారు. అదేవిధంగా మరి చాయిస్ కూడా ఎత్తేసారు. రెండు రెండు డిసడ్వాంటేజ్ ఉండే. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best. Thank you, bye.